Hello students, welcome to CSB IAS Academy. I am RS Reddy. Lockdown నేపథ్యంలో అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్న శ్రామిక వర్గం వలస కార్మికులు. నిత్య జీవితంలో ఎక్కువగా భవన నిర్మాణ కార్మికులుగాను రాళ్లెత్తే కూలీలుగాను కనిపిస్తుంటారు ఈ వలస కార్మికులు. మండే ఎండల్ని కూడా లెక్క చేయకుండా వందల కిలోమీటర్ల మేర కాలినడకన ప్రయాణం చేసిన వీళ్ళ కష్టాలు చూసి దేశం చలించింది. వాళ్ళ గుండె ధైర్యానికి దేశం నివ్వెరపోయింది. వలస కార్మికుల అంశం మన సిలబస్లో భాగం. అంతేకాదు, సమాజంలో ప్రజల సమస్యలకు స్పందించే గుణమున్న వ్యక్తిగా, అట్లాగే కాబోయే ప్రభుత్వ అధికారిగా ఈ శ్రమజీవుల గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. వలస కార్మికులపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న సమయంలో వలస కూలీలకు రక్షణ ఏది టైటిల్తో ఈనాడు ఎడిటోరియల్ పేజీలో ఒక ఆర్టికల్ వచ్చింది. ఇదే ఆర్టికల్ని మనం డిస్కస్ చేస్తాం. మీలో చాలామంది బిగినర్స్ ఉన్నారు, అంటే ఇప్పుడిప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు. వాళ్లకు ఈ టాపిక్ కాస్త కొంచెం కొత్తగా అనిపించినా ఒక 10 minutes వింటే చాలు, దీనిపైన మీకు ప్రాథమిక అవగాహన వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఆర్టికల్లో ప్రధానంగా చర్చించిన అంశాలను చూస్తే వలస కూలీల స్థితిగతులు వివరించారు. అట్లాగే వలస కూలీలకు సంబంధించిన చట్టాలు ఏమున్నాయి, ఆ చట్టాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, అట్లాగే ప్రభుత్వం ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, కార్మిక చట్టాలని సమీక్షించాల్సిన అవసరం ఏంటి, దానివల్ల కలిగే ఫలితం ఏంటి అనే అంశాలను కూడా ఈ యొక్క ఆర్టికల్లో డిస్కస్ చేశారు. ఏదైనా టాపిక్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి అంటే సంబంధిత టాపిక్కి సంబంధించిన బేసిక్ టర్మినాలజీపై కొంచెం అవగాహన ఉండాలి. ఈ ఆర్టికల్లో కూడా కొంచెం బేసిక్ టర్మినాలజీ అవసరం. ముందుగా అసలు వలస అంటే ఏంటో తెలియాలి. వలస కార్మికుల గురించి తెలుసుకునే ముందు వలస అంటే సాధారణంగా ఉద్యోగం కోసమో మెరుగైన జీవితం కోసమో ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వెళ్ళి కొన్నాళ్ళు అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకొని జీవిస్తే దాన్నే వలసగా చెప్పొచ్చు. అట్లాగే ఈ ఆర్టికల్లో అంతర్రాష్ట్ర వలస గురించి ఎక్కువగా మనం డీల్ చేస్తాం. వలసల్లో రకాలు ఉంటాయి, స్థానిక వలస అని, అంతర్రాష్ట్ర వలస అని. సో అంతర్రాష్ట్ర వలస అంటే ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి ఉపాధి కోసం వెళ్తే, లేదైనా ఇంకొక కారణంతో వెళ్తే దాన్ని అంతర్రాష్ట్ర వలసగా చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, తెలుగు రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర, కర్ణాటకకు చాలామంది ఉపాధి కోసం వెళ్తుంటారు. అంటే ఇక్కడ ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి వలస జరుగుతుంది కాబట్టి దీన్ని అంతర్రాష్ట్ర వలస అంటున్నాం. సో ఈ వలస కార్మికుల్లో ఎక్కువ మంది అసంఘటిత రంగంలోనే ఉంటారు. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, అసంఘటిత రంగము, సంఘటిత రంగము, ఇలా ఎకానమీలో రెండు సెక్టార్స్ ఉన్నాయి. అంటే సంఘటిత రంగము అంటే ఫార్మల్ సెక్టార్, అంటే ఆర్గనైజ్డ్ సెక్టార్లో పనిచేసే ఉద్యోగులని సంఘటిత రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులుగా భావించాలి. అసంఘటిత రంగం అంటే ఇన్ఫార్మల్ are unorganised సెక్టర్గా చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో ఒక మేనేజర్ ఉన్నాడు అంటే అతను ఆ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న ఒక సంఘటిత కార్మికుడిగా చెప్పొచ్చు, అంటే ఫార్మల్ లేబర్గా చెప్పొచ్చు. అట్లాగే అసంఘటిత రంగము అంటే భవన నిర్మాణ కార్మికులు, అట్లాంటి వాళ్ళని అసంఘటిత రంగంలో పనిచేస్తున్న కార్మికులుగా చెప్పొచ్చు. వీళ్ళనే ఇన్ఫార్మల్ లేబర్ అని కూడా అంటారు. సో భారత ఆర్థిక వ్యవస్థలో, మొత్తం దేశ ఆర్థిక వ్యవస్థలో అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులే ఎక్కువ. అంటే దినసరి వేతనాల మీద పనిచేసే వాళ్ళు, ఇతరత్ర ఎంప్లాయీసే ఎక్కువగా ఉంటారు. సో వలస అంటే ఏంటో చూసాం, అసంఘటిత రంగం అంటే ఏంటో చూసాం. ఇప్పుడు వలస కూలీల ప్రాధాన్యత ఏంటో చూద్దాం. వలస కూలీల ప్రాధాన్యత ఏంటో చూడాలంటే ముందు అసంఘటిత రంగం యొక్క ప్రాధాన్యత ఏంటో చూడాల్సి ఉంటుంది. అసంఘటిత రంగానికి సంబంధించిన గణాంకాల కమిటీ 2012 ప్రకారం భారతదేశ స్థూల జాతీయోత్పత్తిలో 50% అసంఘటిత రంగం నుంచే వస్తుంది. అంటే భారతదేశం మొత్తం స్థూల జాతీయోత్పత్తి 100 రూపాయలు అనుకుంటే అందులో 50% అంటే 50 రూపాయలు అసంఘటిత రంగం నుంచే వస్తుంది. ఆర్థిక వ్యవస్థలో అసంఘటిత రంగం ఎంత కీలక పాత్ర వహిస్తుందో ఈ యొక్క న్యూమెరికల్ డేటాతోనే మనకు అర్థమవుతుంది. అట్లాగే ఆర్థిక వ్యవస్థలో ఇంతటి కీలక పాత్ర పోషిస్తున్న అసంఘటిత రంగంలో అభద్రత ఎక్కువ. పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం అసంఘటిత రంగంలో పనిచేసే 80% మంది కార్మికులకు తమ ఉపాధిపై భరోసా ఉండదు. అంటే వాళ్ళకు ఎప్పుడు ఉపాధి ఉంటుంది, ఎప్పుడు ఉండదు అన్న స్పష్టత కరువు అవుతుంది. అట్లాగే 77% మందికి వేతనంతో కూడిన సెలవులు ఉండవు. అంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ లేదంటే ఒక టీచర్ తను లీవ్ పెట్టినప్పుడు వేతనంతో కూడిన లీవ్ సెలవు తీసుకునే అర్హతను కలిగి ఉంటాడు కొన్ని సందర్భాల్లో. కానీ అసంఘటిత రంగ కార్మికులకు మాత్రం ఆ ప్రయోజనం లేదు. అట్లాగే 60% మంది అసంఘటిత రంగ కార్మికులకు సామాజిక భద్రతా ప్రయోజనాలకు అర్హులుగా ఉండలేకపోతున్నారు. సామాజిక భద్రతా ప్రయోజనాలంటే ఆరోగ్య బీమా, ప్రమాద బీమా అట్లాంటివి. అట్లాగే ఈ అసంఘటిత రంగము ఆర్థిక వ్యవస్థలో దాదాపు 50% కాంట్రిబ్యూషన్ అందిస్తుందని చూసాము. అట్లాగే వీళ్ళు ఇంత కీలక పాత్ర వహిస్తున్న అభద్రతలో ఉన్నారని చూసాము. ఇట్లాంటి అసంఘటిత రంగంలోనే వలస కూలీలు ఎక్కువగా ఉంటారు. ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి వలస వెళ్ళే కూలీలు దాదాపు 9 కోట్ల మంది ఉన్నట్టు వివిధ సర్వేలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలో వలస కూలీలకున్న చట్టాలేంటి, అవి అందిస్తున్న రక్షణలేంటి, ఇప్పుడు ఒకసారి చూద్దాం. వలస కూలీల చట్టాలు చూడాలి అంటే, వీటి గురించి తెలుసుకోవాలంటే అసంఘటిత రంగం యొక్క చట్టాలు తెలుసుకోవాలి, కార్మిక చట్టాలు ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే వలస కూలీలు అసంఘటిత రంగంలో అంతర్భాగము, అసంఘటిత రంగము కార్మిక రంగంలో అంతర్భాగము. సో వలస కూలీలు ఎక్కువ మంది అసంఘటిత రంగంలోనే ఉన్నారు. ఈ అసంఘటిత రంగంలో శ్రామికుల సంఖ్య ఎక్కువ, చట్టపరమైన రక్షణలు తక్కువ. ఆ చట్టాలు ఏమున్నాయి, అవి ఎలాంటి రక్షణలు కల్పిస్తున్నాయి, ఎక్కడ విఫలమవుతున్నాయో ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం డిస్కస్ చేద్దాం.
ముందుగా ఈ కార్మిక చట్టాలు అనే అంశం ఒకసారి గమనిస్తే కార్మికుల కోసం భారత ప్రభుత్వం వివిధ చట్టాలు చేసింది. సో ఈ చట్టాలకు ఆధారం భారత రాజ్యాంగంతో పాటు అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO conventions కూడా వీటికి ఆధారంగా ఉన్నాయి. వీటిని బేస్ చేసుకొని చేసిన చట్టాలు ఉన్నాయి. ముందుగా పారిశ్రామిక వివాదాల చట్టం 1947 ఒకటి, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్. ఇప్పుడు కార్మిక చట్టాలని క్రోడీకరిస్తున్న భారత ప్రభుత్వం దీన్ని ఈ పర్టికులర్ పారిశ్రామిక వివాదాల చట్టాన్ని ఇండస్ట్రియల్ రిలేషన్స్ కోడ్ 2019లో చేర్చింది. అయితే ఈ పారిశ్రామిక వివాదాల చట్టం 1947 కేవలం సంఘటిత కార్మికులకే వర్తిస్తుంది. అంటే వేతనాలు పొందే అన్ని రకాల శ్రామికులకు ఈ చట్టం వర్తించదు. అన్ని రకాల శ్రామికులు ఈ చట్ట పరిధిలోకి రారు. సో అసంఘటిత రంగంలోని శ్రామికుల భద్రతని, సంక్షేమ అంశాలని పర్యవేక్షించడంలో ఈ చట్టం విఫలమైందని చెప్పవచ్చు. అంటే అసంఘటిత రంగాన్ని విస్మరించడం అంటే వలస కార్మికులను కూడా విస్మరించినట్లే. కార్మికులకున్న మరో చట్టము 1948 నాటి కనీస వేతనాల చట్టము. 1948లో ఈ చట్టాన్ని చేశారు. మినిమం వేజెస్ యాక్ట్ అంటాము దీన్ని. ప్రస్తుతం ఈ చట్టాన్ని కూడా the code on wages 2019లో భారత ప్రభుత్వం చేరుస్తుంది. అయితే ఈ చట్టము కనీస వేతనాలు అందించడానికి చేసిన ఈ చట్టము సరిగా అమలు జరగడం లేదని 2018-19లో భారత ప్రభుత్వం పార్లమెంటుకు సమర్పించిన ఆర్థిక సర్వే ద్వారా తెలుస్తున్నట్టు మనం డిస్కస్ చేసిన ఆర్టికల్ స్పష్టం చేస్తుంది. ఈ ఆర్టికల్లో మనము వలస కార్మికుల గురించి చర్చిస్తున్నాము. ముఖ్యంగా అంతర్రాష్ట్ర వలస కార్మికుల గురించి చర్చిస్తున్నాము. అంతర్రాష్ట్ర వలస కార్మికుల కోసం ప్రత్యేకంగా ఉన్న చట్టం ఒకటి ఉంది. ఆ చట్టమే అంతర్రాష్ట్ర వలస కార్మికుల చట్టం 1979, interstate migrant workmen act 1979. ఇది ఇతర రాష్ట్రాల నుంచి వలస వచ్చిన కార్మికులకు ఉద్యోగాలు ఇచ్చే సంస్థలు ప్రభుత్వం దగ్గర నమోదు చేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా తెలంగాణలో ఉన్న ఒక సంస్థ ఒరిస్సా నుంచి మన దగ్గరకు వచ్చిన మైగ్రెంట్ లేబర్కి ఉద్యోగం ఇస్తుందంటే ఆ సంస్థ ప్రత్యేకంగా ప్రభుత్వం దగ్గర నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ చట్టంలో ఉన్న ప్రధాన లోపం ఏంటి అంటే కార్మికులే వ్యక్తిగతంగా వెళ్ళి నమోదు చేసుకునే సౌలభ్యం లేకపోవడం అంతర్రాష్ట్ర వలస కార్మికులకు ఈ చట్టపరంగా ఎదురైన మొదటి సమస్య. సో అంతర్రాష్ట్ర వలస కార్మికుల నమోదు సరిగా లేదు కాబట్టి రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి పథకాలు అందించాలన్నది కూడా కష్టతరంగా మారిందని చెప్పొచ్చు.
వలస కార్మికులు అసంఘటిత కార్మికులలో భాగం అని చెప్పి మనం డిస్కస్ చేశాము. సో అసంఘటిత కార్మికుల సామాజిక భద్రతా చట్టం 2008 ఒకటి ఉంది. అయితే ఈ చట్టం కింద నమోదైన వ్యక్తుల సంఖ్య, కార్మికుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. కార్మిక చట్టాల క్రోడీకరణలో భాగంగా ఈ చట్టాన్ని సామాజిక భద్రతా బిల్లు 2019లో చేర్చింది భారత ప్రభుత్వం. సో ఈ 2019 సామాజిక భద్రతా bill the code on social సెక్యూరిటీలో కూడా వలస కార్మికులకు ప్రత్యేక రక్షణల గురించి ప్రస్తావించలేదు. అట్లాగే అసంఘటిత రంగ కార్మికులకు అందాల్సిన ప్రయోజనాలకు సంబంధించిన అంశాలని కూడా రాష్ట్రాల విచక్షణకే ఈ బిల్లు వదిలేస్తూ రూపకల్పన చేశారు. సో ఇప్పటివరకు వలస కార్మికుల కోసం ఉన్న చట్టాలేవి వాళ్ళకు అనుకూలంగా లేవు, వాళ్ళ సమస్యని పూర్తి స్థాయిలో పరిష్కరించే దిశగా లేవు అన్న విషయాన్ని అర్థం చేసుకున్నాం. కాబట్టి ఈ వలస కార్మికుల కోసం చట్టాల్ని సమీక్షించాల్సిన అవసరం ఉంది. చట్టాల సమీక్ష కంటే ముందు చేయాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. అవేంటి అన్నది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. వలస కార్మికుల కోసం ప్రభుత్వం చట్టాలు సమీక్షించాలన్నది చూసాం. సో సమీక్షతో పాటు స్థానికంగా అంటే అసంఘటిత రంగ కార్మికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే రాష్ట్ర ప్రభుత్వాలు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వలస కార్మికులకు కూడా స్థానికులతో సమానంగా సామాజిక భద్రతా పథకాలని అందిస్తే బాగుంటుంది. అట్లాగే స్థానిక చట్టాల్లో అంటే కార్మికులకు మేలు చేసే చట్టాల్లో వలస కార్మికులను కూడా తీసుకొస్తే ప్రయోజనకరంగా ఉంటుంది. అట్లాగే కార్మికులు వలస వెళ్ళిన రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాల్లో స్థానికులతో సమానంగా వాళ్ళను ట్రీట్ చేయాలి. అంటే సంక్షేమ పథకాలు ఏమైనా వర్తిస్తున్నప్పుడు ఆరోగ్యపరమైన సంక్షేమ పథకాలే కావచ్చు, లేదంటే నిరుద్యోగ బీమానే కావచ్చు, కనీస వేతనమే అయి ఉండొచ్చు, వృద్ధులకు భద్రత కల్పించడమే అయి ఉండొచ్చు. ఇట్లాంటి ప్రతి అంశంలో ఆ రాష్ట్రంలో ఉన్న స్థానిక పౌరులకు ఎట్లాంటి అవకాశాలు దొరుకుతాయో వలస కార్మికులకు కూడా అట్లాంటి సౌలభ్యం కల్పించాలి. వాళ్ళ కోసం పథకాలు రూపొందించాలి. అదే సమయంలో చట్టపరమైన రక్షణలు కల్పించాలి. ఈ రాష్ట్రంలో భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలతో పోలిస్తే కేరళ ఆదర్శంగా నిలుస్తుంది. ఎందుకంటే అన్ని రాష్ట్రాలు కేరళని ఆదర్శంగా తీసుకోవాలి. కేరళలో కార్మికులకు తాత్కాలిక నివాసాలు అంటే వలస కార్మికులకు తాత్కాలిక నివాసాలని ఏర్పాటు చేసిస్తుంది కేరళ ప్రభుత్వము. అట్లాగే వాళ్ళ పిల్లలకు మెరుగైన వైద్యాన్ని అందిస్తుంది. వాళ్ళ ఆరోగ్య సంరక్షణతో పాటు ప్రమాద బీమా వంటివి కూడా కేరళ ప్రభుత్వం కల్పిస్తుంది. ఈ విషయంలో భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలతో పోలిస్తే కేరళ ఆదర్శంగా నిలుస్తుంది అని చెప్పి ఈ ఆర్టికల్లో డిస్కస్ చేశారు. సో ఇప్పటి వరకు కార్మిక చట్టాలు వలస కార్మికులకు ఎంతవరకు అనుకూలంగా ఉన్నాయి, వలస కార్మికులు దేశ ఆర్థిక వ్యవస్థలో ఎంతవరకు తోడ్పాటు అందిస్తున్నారు, వాళ్ళకున్న సమస్యలు ఏంటి అనే అంశాలని మనం డిస్కస్ చేశాం. సో ఇక నుంచి ఈ అంశానికి సంబంధించి వలస కార్మికులకు సంబంధించిన అంశానికి సంబంధించి క్వశ్చన్స్ ఏమైనా మీరు ఎగ్జామ్లో ఫేస్ చేసినప్పుడు దానికి కావాల్సిన సమాచారం, ప్రాథమిక సమాచారం మీ దగ్గర ఉంది. మీరు నెక్స్ట్ న్యూస్ పేపర్లో మళ్ళీ ఎప్పుడైనా వలస కార్మికుల అంశానికి సంబంధించిన న్యూస్ ఏమైనా వచ్చినప్పుడు నోట్స్, దీనికి వాల్యూ అడిషన్గా ఉన్న నోట్స్ రాసుకుంటే మీకు యూస్ఫుల్గా ఉంటుంది. Thank you.